నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు All India Quota Counselling మొదటి రౌండ్ సీట్ల కేటాయింపు ప్రక్రియ మరియు విద్యార్థుల రిపోర్టింగ్ ఆగస్టు ఇరవై రెండు నాటికి పూర్తయ్యాయి. తమ సొంత రాష్ట్రం లేదా ఇతర రాష్ట్రాల్లో ఆల్ ఇండియా కోటా ద్వారా పొందిన సీటు కంటే మెరుగైన కళాశాలలో సీటు లభించిన విద్యార్థుల కోసం All India Quota Counselling Committee ఒక ముఖ్యమైన అవకాశాన్ని కల్పించింది. దీని ప్రకారం తమ సీటును రద్దు చేసుకుని కొత్త కళాశాలలో చేరేందుకు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ను ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈ గడువులోగా విద్యార్థులు తమ సెక్యూరిటీ డిపాజిట్ కోల్పోకుండా సీటును వదులుకోవచ్చు. అయితే తమ స్టేట్ కోటాలో సీట్ అలాట్మెంట్ ఖచ్చితంగా వచ్చిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకోవాలని, ఊహాగానాలతో, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎవరూ ముందుకు వెళ్లవద్దని కమిటీ స్పష్టం చేసింది. ఒకవేళ ఆగస్టు ఇరవై ఐదులోగా స్టేట్ కోటా మొదటి రౌండ్ ఫలితాలు ప్రకటించకపోతే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ఈ గడువును తప్పనిసరిగా పొడిగిస్తుందని, కనుక విద్యార్థులు కంగారు పడాల్సిన అవసరం లేదని ఎన్ఎంసీ సూచించింది. ఏపీ విద్యార్థులకు రౌండ్ ఒకటి ఫలితాలు ఆగస్టు ఇరవై నాలుగు అర్ధరాత్రి లేదా ఆగస్టు ఇరవై ఐదున వచ్చే అవకాశం ఉందని, ఆ ఫలితాలను చూసుకుని సరైన నిర్ణయం తీసుకోవాలని సూచించింది. మొదటి రౌండ్లలో సీటు పొంది ఇప్పటికే కళాశాలలో చేరిన విద్యార్థులు అప్గ్రేడేషన్ కోసం రెండవ రౌండ్కు వెళ్లాలనుకుంటే వారు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే సమయంలో అప్గ్రేడేషన్ కోసం వెళ్లడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడిగిన ప్రశ్నకు ఎస్ అని సమాధానం ఇవ్వాలి. ఒకవేళ నో అని సబ్మిట్ చేస్తే మీకు వచ్చిన సీటులోనే కొనసాగుతారని అర్థం. అప్గ్రేడేషన్ కోసం ఎక్కువ కళాశాలలను ఎంచుకోవద్దని, ప్రస్తుతం వచ్చిన కళాశాల కంటే మెరుగైన వాటిని మాత్రమే ఎంపిక చేసుకోవాలని కమిటీ సూచించింది. ఒకవేళ రెండవ రౌండ్లలో అప్గ్రేడెడ్ సీటు వస్తే మొదటి రౌండ్లలో అలాట్ అయిన సీటు రద్దు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ఫ్రీ ఎగ్జిట్ అంటే మీరు చేరిన కళాశాలకు వెళ్లి సర్టిఫికెట్స్, ట్యూషన్ ఫీజు తిరిగి తీసుకుని రిలీవింగ్ ఆర్డర్ పొందడం. దీనికోసం మీకు వచ్చిన కొత్త సీట్ అలాట్మెంట్ ఆర్డర్ను తప్పకుండా చూపించాలి. ఏదైనా సీటును వదిలే ముందు మరొక సీటు ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే ఆ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఏ రాష్ట్రంలోనైనా మొదటి రౌండ్ ఫలితాలు ప్రకటించే వరకు ఈ ఫ్రీ ఎగ్జిట్ సదుపాయం ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. షెడ్యూల్లో మార్పులు ఉండే అవకాశం ఉన్నందున ఎప్పటికప్పుడు అధికారిక ఎంసీసీ వెబ్సైట్ను చూస్తూ ఉండాలి. రెండవ రౌండ్ ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి ప్రారంభం కావచ్చు.